తులసి మొక్క ప్రాధాన్యత. ఆధ్యాత్మిక ప్రాధాన్యత. హిందూ సంప్రదాయంలో తులసి మొక్కను పవిత్రమైనదిగా పూజిస్తారు. తులసి దేవిని లక్ష్మీదేవి అవతారంగా భావిస్తారు. ఇంటి వద్ద తులసి మొక్క ఉండటం వలన పాపాలు తొలగి పుణ్యం లభిస్తుందని నమ్మకం. తులసి పూజ చేస్తే శాంతి, సౌఖ్యం, సంపద కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఆరోగ్య ప్రయోజనాలు. తులసి ఆకులు సహజ ఆయుర్వేద ఔషధం. తులసి టీ తాగడం వల్ల జలుబు, దగ్గు, జ్వరాలు తగ్గుతాయి. తులసి రసం రోగనిరోధక శక్తిను పెంచుతుంది. వాయు, పిత్త, కఫ దోషాలను సమతుల్యం చేస్తుంది. మూలిక పర్యావరణ ప్రయోజనాలు. తులసి మొక్క ఆక్సిజన్ ఎక్కువగా విడుదల చేస్తుంది. గాలిలో హానికరమైన బాక్టీరియాను తగ్గిస్తుంది. ఇంటి చుట్టూ సానుకూల శక్తిని వ్యాప్తి చేస్తుంది. తులసి పూజ ప్రాధాన్యత. ఉదయం సూర్యోదయ సమయంలో తులసి వద్ద దీపం వెలిగించడం శుభప్రదం. తులసి వద్ద దీపం వెలిగిస్తే కుటుంబం శాంతి, ఆరోగ్యం, సంపద పొందుతుందని విశ్వాసం. కార్తీక మాసంలో తులసి పూజ, తులసి వివాహం ప్రత్యేకమైనదిగా జరుపుకుంటారు. సంక్షేపం. తులసి మొక్క ఒకటి ఉంటే అది కేవలం ఒక మొక్క కాదు. భక్తి, ఆరోగ్యం, సౌఖ్యం, శాంతి, శ్రేయస్సుకి ప్రతీక. మూలిక.